ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టిఫిన్ చేశారా, టీ తాగారా ఫ్రెండ్స్? మరి నేనైతే ఇప్పుడే టిఫిన్ చేశానండి, టీ కూడా తాగాను. అది మిరియాల టీ తాగానండి. మిరియాల టీ అంటే నాకు చాలా ఇష్టం అండి. మా పాప అయితే నాకు సారీస్ అయితే కొనుక్కొచ్చిందండి చీరలో. చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. రెండు చీరలు అయితే తీసుకుంది, నాకు ఇష్టమైన కలర్స్ అని చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇదిగోండి చూసారా శారీ బాగుందా? ఈ కలర్ అయితే నాకు ఉంది కానండి, పట్టు పట్టు చీరలో ఉందండి, మామూలుగా సింపుల్గా అయితే లేదు. ఇదిగో చీర మొత్తం అంతా అంచు అయితే ఇది ఇలా వచ్చిందండి. ఇది ఎంబ్రాయిడింగే కానీ ప్రస్తుతానికైతే చాలా బాగుందండి. ఇలా వచ్చింది కదా అంచు. ఇదిగో ఈ బూటా కూడా ఇలా ఏ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి. ఇదిగో ఈ పళ్ళుకైతే ఇలా ఇచ్చాడండి మొత్తం అంచు. చూసారా బాగుందా ఫ్రెండ్స్? మరి నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మా పాప అయితే నాకు ప్రేమతో తెచ్చింది కదా, చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. బాగుందా? నాకు సెట్ అయిందా చెప్పండి, మీరే చెప్పాలి నాకు సెట్ అయిందో లేదో, ఓకేనా? ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మరి ఇంకోటి చూపిస్తాను. బ్లౌజ్ అయితే ఇది ఇది వచ్చిందండి.
భయపడిపోయా.
బ్లౌజ్ అయితే ఇది వచ్చిందండి. ఇదిగో చూసారా, ఇది హ్యాండ్స్కి అనమాట. ఇది కూడా లుకింగ్గా ఉంది, ఇలాగా బాగుంది కదా. మరి ఇంకో శారీ అయితే చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. బ్లాక్ శారీ అనమాట. బ్లాక్ మీద ఇదిగో చేతకు చిలుకలు అయితే వచ్చినాయండి. ఇదిగో ఎలా ఉంది
నైట్ టైం కట్టుకుంటే ఈ సారీ సూపర్ ఉంటుంది.
ఇది. నైటు మామూలుగా సింపుల్గా బయటికి వెళ్ళినా సరే, ఏదన్నా ఫంక్షన్కి, చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళినా చాలా బాగా కనపడుతుందండి. ఇవి ఉన్నాయి కదా డాట్స్, ఇవి అయితే బాగా మెరుస్తున్నాయి, చాలా బాగుంది. ఇదిగో ఈ చేతకొక చిలుకలు మట్టుకుని మొత్తం శారీ అంతా అయితే వచ్చిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, బాగుంది కదా. దీనికి బ్లౌజు కూడా ఇందులోనే వచ్చిందండి, చూపిస్తాను. ఇదిగోండి ఇదైతే పళ్ళు. ఇదిగోండి ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? నాకు నచ్చిందా మీకు? ఇదిగోండి ఈ చీరలోనే జాకెట్ కూడా వచ్చిందండి. దీనికి కూడా చిన్న చిన్నవి చేతాకొక చిలుకలు వచ్చినాయండి. ఇదిగోండి చూసారు కదా ఫ్రెండ్స్, మరి నా సారీస్ రెండే తీసుకొచ్చింది. రెండు కూడా నాకు చాలా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. మరి ఓకేనా, మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇదిగోండి, నిన్న గుడిమెళ్ళింది కదా, చీరలు తెచ్చింది. చీరలతో పాటు అయితే ఇదిగో బాడీ స్ప్రే అయితే తెచ్చిందండి నాకే ఇది. ఇదిగో చూసారా, దాంతోపాటు ఇదిగోండి కాటుకెట్టుకుంటాం కదా పెన్సిల్, అదండి ఇది. ఇది కూడా తీసుకొచ్చింది. ఇదిగోండి దీంతో పాటు ఇది హైబ్రో పెన్సిల్ అండి. ఇది హైబ్రో వేసుకుంటారు కదా అది. ఇక్కడ లిప్స్టిక్ కూడా తీసుకొచ్చిందండి. మరి చూసారా, ఇదిగో నా గురించి మా పాప అయితే ఇన్ని అయితే తీసుకొచ్చిందండి గుడిమెల్లి. ఇవి నాలుగిట్లకి పదిహేను వందలు అయితే అయినాయండి శారీస్ కాకోకుండా. చూసారా, సింపుల్గా కనపడుతున్నాయి డబ్బులు అయితే మరి ఎలా ఖర్చు అయినాయి చూసారా. బ్రాండెడ్ అండి, కాస్ట్లీ. చూసారు కదా ఫ్రెండ్స్, మరి షాప్ నిన్న గుడిమ అయితే వెళ్ళి ఇవైతే తీసుకొచ్చిందండి మా పాప నా గురించి. సరేనా, మరి లేట్ అయిపోతుంది, మరి కర్రీ కుకింగ్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఓకేనా. బాగా అయితే ఉడికిపోనివ్వాలండి. ఇదిగో బాగా అయితే మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు ఇందులో ఏం వేసుకుందామంటే కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం అండి. పసుపు కూడా అయిపోయింది, తెచ్చుకోవాలి. అదిగో కొద్దిగా అయితే వేసాను. ఇది పసుపు డబ్బానండి, అయిపోయింది పసుపు. ఇలా కలుపుకొని కాసేపు అయితే ఉడకనిద్దాము. ఇదిగో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేస్తున్నానండి ఇందులో వేసాను. ఇది బాగా ఉడికిపోతే అప్పుడు ఈలోపు మనం చెప్పుకున్నాం కదా చుక్కకూర అతను అయితే వస్తాడు, అప్పుడు వేద్దామండి. ఇలా ఉడకనివ్వాలి. ఇక బాగా మగ్గిపోయి చూసారా బోటి. ఇది వరకు ఒకసారి చూపించాను కదండి మీకు ఇది క్లీన్ చేసే విధానం, అందుకు ఇప్పుడైతే చూపించలేదు. మరి సండే కదండి ఈరోజు స్పెషల్ అంటే ఇదిగో బోటి అండి ఉన్నానండి. కానీ చుక్కకూర అతను అయితే రాలేదు. ఈ విధంగా అయితే రెడీ చేశాను బోటి. రెండు టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు. చూసారా ఆయిల్ కూడా పైకి తేలిపోయిందండి బాగానే. ఇదిగో మరి ఏం చేస్తామండి, రానప్పుడు పేటలకు చివరికి అయితే వెళ్ళిపోయాడండి అతను. ఇదిగో చూసారు కదా బోటి వండుకున్నాం. సండే కదండి ఈరోజు స్పెషల్ అనమాట మాకు. బోటి గోంగూర టేస్ట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి చూసారా, పొద్దున్న అన్నం తింటున్నాను అనుకుంటున్నారా, పనికి అయితే వెళ్తాను కదండి. మరి ఈ రోజు అయితే టిఫిన్ వేయలేదండి. సండే స్పెషల్ కర్రీస్ ఉంటాయి కదా, అందుకని సండే మట్టుకుని టిఫిన్ అయితే వేయనండి. మరి టేస్ట్ అయితే చేసేద్దాము.
చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. చూసారా, ఉల్లిపాయ టమాటా వేసి అల్లం పేస్ట్ వేసి వండానండి. మరి చుక్కకూర అతను వస్తాడేమో అనుకున్నాను, రాలేదు కదా మరి. టైం అయితే అయిపోతుంది కదా మరి. Okay friends, bye bye.